నీ హృదయాన్ని నా హృదయాన్ని పరిశీలించేవాడు, పరిశోధించేవాడు. నువ్వు దేవుని ఎదుట ఎలా ప్రవర్తిస్తున్నావు, ఎలా నడుచుకుంటున్నావు, ఎలా జీవించుకుంటున్నావు? యథార్థ యథార్థమైన హృదయము,
యథార్థమైన హృదయం, యథార్థ యథార్థ ప్రవర్తన కలిగి
యథార్థ హృదయం, యథార్థ ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయం పూర్వకంగా నిజం పలుకువాడే అట్టివాడు నాలుకతో కొండమలాడు తన చెల్లికానికి కీడు చెయ్యడు, తన పొరుగువారి మీద నింద మోపడు.
నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజం పలుకువాడే. అట్టివాడు నాలుకతో కొండములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు.
మంచి లక్షణం కలిగిన వాడు, మంచి మనసు కలిగిన వాడు ఎదుటి వాడి మీద, ఎదుటి సహోదరుడి మీద నింద మోపడండి, అపనిందలు వేయడండి. ఎందుకంటే ఆయన హృదయం ఎలాంటిదంట? యథార్థమైనది కనుక. హృదయపూర్వకంగా నిజం పలుకువాడే, ఏ మాటను కూడా అబద్ధంగా పలకకూడదు. యథార్థంగా ప్రవర్తించేవాడే తన చెల్లికానికి ఏం చేయడట? కీడు చెయ్యడు.
తన పొరుగువాని మీద నింద మోపడు.
తన పొరుగువాని మీద నింద మోపడు.
అతని దృష్టికి నీచుడు, అసహ్యుడు.
అతని దృష్టికి నీచుడు, అసహ్యుడు.
అతడు యెహోవా యందు భయభక్తులు
అతడు యెహోవాయందు భయభక్తు గలవారిని సన్మానించచ్చు.
సన్మానించుచు అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు.
అతడు ప్రమాణము చెయ్యగా నష్టము కలిగినను మాట తప్పడు. ప్రియులారా, అందుకు చూడండి, దేవునికి మనం మాట ఇచ్చిన తర్వాత, మాట ఎప్పుడు ఇచ్చామండి? మాట ఎప్పుడు ఇచ్చారు మీరు? ఎప్పుడు? వినబడలేదు. బాప్తిసం నాడే మనం దేవునికి మాట ఇచ్చేసామండి, అంటే ప్రమాణం చేసామండి. మరి మాట ఇచ్చి మాట వెనక్కి తీసుకోవచ్చా? తీసుకోకూడదు. ఎన్ని శ్రమ అయినా, ఎన్ని బాధ అయినా, ఎంత కష్టమైనా ఆ మాటను మనం తిరిగి తీసుకోకూడదండి. దేవునంత దగ్గరగా మనం ప్రమాణం చేసి దేవునికి మాట, అందుకే దేవునికి మాట ఇవ్వకూడదండి. మాట ఇచ్చామా ఆ మాటను నిలబెట్టుకోవాలి, కాపాడుకోవాలి. మరి ఈరోజు చూస్తుంటే ప్రియులరా, దేవునికి నిజంగా ప్రియులరా మాట ఇచ్చి మాట తప్పిపోతున్నామండి, మనందరమే తప్పిపోతున్నాం ప్రియులరా. మంచి క్వాలిటీ కలిగి, మంచి లక్షణాలు కలిగి, మంచి గుణము కలిగి, మంచి నమ్మకముగా దేవునికి ఇష్టలుగా ఉండటానికి మనందరూ కూడా ప్రియులారా ప్రయాసపడదామండి. ఏమండి, మన జీవితం మనది కాదండి. మనం ఇలా ఉండగలుగుతున్నాము, ఇలా బ్రతకగలుగుతున్నాము, ఇలా తిరగగలుగుతున్నాము, ఇలా తినగలుగుతున్నామంటే నీ వెనక నా వెనక సాక్షాత్తు కన్న తండ్రి ఎంతో కష్టపడుతున్నాడండి. ఆయన కష్టం లేనిదే మనము జీవించలేమండి. నువ్వు అనుకుంటున్నావు నేను కష్టపడితేనే నేను తినగలుగుతున్నాను, నేను కష్టపడితేనే సంపాదించగలుగుతున్నాను అంటున్నావు. కాదు ప్రియులారా, ఆయన కష్టం లేనిది. ఒకప్పుడు నిజంగా ఈ వర్షమే దేవుడు నీ గురించి నా గురించి ఇవ్వకపోతే పంటలు వస్తాయా? రావు. నువ్వెంత కష్టపడి పంట పండించినా పంట పండదండి. అంటే నా పిల్లలు చక్కగా పంటలు పండించుకుంటూ తినాలి, తిని నా గురించి ఇంకా తెలుసుకోవాలి, ఆనందంగా ఉండాలి, సంతోషం ఉండాలనేసి పిల్లరా ఈ భూమి మీద నీ గురించి నా గురించి ఇంత చక్కటి వాతావరణాన్ని కలిగించి చక్కటి ప్రకృతిని ఇచ్చి దేవుడు నేను నన్ను ఉంచాడండి. మరి అలాంటప్పుడు మనం ఎందుకండి ఆలోచించలేకపోతున్నాం? కనుక ప్రియమైన వాళ్ళారా, దేవుడు గుడారం అంటే దేవుడు గుడారములో నివసింపదగిన వాడు ఎవడు, ఎలాంటి వారు ఉంటారు అంటే యథార్థమైన హృదయం కలిగిన వాడు, యథార్థమైన ప్రవర్తన కలిగిన వారు, యథార్థమైన మనసు కలిగిన వారు, నీతిగా బ్రతికేవాడు, న్యాయంగా నడిచేవారు, సమాధానంగా ఉండేవాడు. అలాంటి వాడే దేవునితో నిలబడి ఉంటారు, దేవుని దగ్గర ఉండగలుగుతారు.
తన ద్రవ్యమును వడ్డీకి ఇయ్యడు.
ఓకే, చదవండి.
తన ద్రవ్యమును వడ్డీకి ఇయ్యడు.
ఐదో మాట అండి.
తన ద్రవ్యమును వడ్డీకి ఇయ్యడు.
తన ద్రవ్యమును వడ్డీకి వాడు నిరపరాధి సరిపుటకై లంచం పుచ్చుకొనడు.
వడ్డీకి ఇయ్యడు. నిరపరాధి చెరుపుటకై లంచము పుచ్చుకొనడు. ఈ ప్రకారము చేయువాడు ఎన్నడూ కదలింపబడడు.
ఈ ప్రకారం చేయవాడు ఎన్నడూ కదిలించబడడు. ఇక్కడ తన ద్రవ్యము అన్నాడు. ద్రవ్యం అనగేంటమ్మా? కింద ఉన్నవారు పర్లేదు, మీరు మాట్లాడకండి. ద్రవ్యం అనగేంటి? లైట్ ఇది ఏటమ్మా? ద్రవ్యం ఏనాయి ఏనాయి? ఈరోజు ప్రపంచంలో ఆ ద్రవ్యం లేకుండా ఏ ఒక్కడు బ్రతకలేడండి కదా. దాని మీద మనిషి ఫోకస్ పెడుతున్నాడు, దాని మీద ఎక్కువగా ప్రయాసపడుతున్నాడు, దాని మీదే ఎక్కువ ఆకర్ష అయిపోయాడండి కదమ్మా. ఓకే, డబ్బు, ద్రవ్యం అనగా డబ్బు.
ఈరోజు క్రైస్తవులు ఏం చేస్తున్నాడండి? డబ్బును, ఆ ద్రవ్యాన్ని ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు తెలుసా? ఆ తీసుకుంటూ ఎక్కడ ఇస్తున్నారు తెలుసా? వడ్డీలకి, వడ్డీకి అప్పుకి ఇచ్చుకుంటున్నారు. అంటే ఇది నాది అని అన్నాడే, నేను పక్కవాడిని అడిగి నీకు ఇస్తున్నాను, నీ అవసరానికి ఇస్తున్నాను కనుక ఇది వడ్డీకి తీసుకోమంటారు. అంటే ఈరోజు అలాగా అలాగా మారిపోయారండి క్రైస్తవులు, అలాగా మారిపోయారు. ప్రియమైనటువంటి దేని వల్లరా ఈరోజు మనం అందరూ కూడా ప్రియుల ఆలోచించుకోవాలండి. యథార్థంగా నిజంగా నీ మాట ఎవడు నమ్మినా నమ్మకపోయినా యథార్థంగా నిజంగా బ్రతకగలిగితే, యథార్థంగా నీవు నీ జీవించగలిగితే అలాంటి వాడికి మాత్రమే దేవుడు ఇష్టపడతాడండి. అలాంటి వారు మాత్రమే దేవునికి దగ్గరగా ఉండగలుగుతారు. అలాంటి వారు మాత్రమే దేవునికి పిల్లలుగా, కుమారులుగా, కుమార్తెలుగా తీర్చబడతారు పిల్లరా. కనుక ప్రియమైనటువంటి దేని వలన నువ్వు నేను మనందరూ కూడా దేవునికి మాట ఇచ్చాం. బాప్తీసం తీసుకున్న నాడే మనం మాట ఇచ్చాం. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, సావైనా బ్రతుకు అయినా ఇబ్బందులైనా నీతో ఉంటాను, నీతో నడుచుకుంటాను, నీతోనే జీవిస్తాను అని మాట ఇచ్చి ప్రమాణం చేశాం. ప్రమాణం చేశామండి. మరి ఆ మాటను మనం కాపాడుకోవాలా, కాపాడకూడదా? ఖచ్చితంగా కాపాడుకోవాలి పిల్లలు. కనుక తన ద్రవ్యమును వడ్డీకి ఇవ్వడు, నిరపరాధి సరిపుటకై లంచము పుచ్చుకొనడు. చూడండి, నిరపరాధులను చెరుపుటకై లంచం పుచ్చుకొనడు. చూడండి, ఆయన లంచం అంటే అసలే ఇష్టపడండి. కనుక ప్రియులారా, మనందరం కూడా ఎలా ఉండాలంటే యెహోవా యందు భయభక్తు గల వారిని సన్మానించును, అతడు ప్రమాణం చేయగా నష్టం కలిగినను మాట తప్పడు. ఎన్ని ప్రమాదాలు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మాట మనం తప్పకూడదు. దేవునికి మనము ప్రమాణిస్తాం, దేవునికి మాట ఇస్తాం, ఆ మాట వెనక మనం తీసుకోకూడదు. మనందరూ కూడా యథార్థంగా మనం బ్రతకటానికి ఇష్టపడతాం పిల్లరా. కనుక ఎలాంటి వారు ఆయనకి ఇష్టంగా ఉంటారంటే యథార్థంగా, నీతిగా, నిజాయితీగా, భక్తిగా, మంచి లక్షణాలు కలిగి, మంచి ప్రవర్తన కలిగి నడుచుకున్న వారు మాత్రమే ఆయనకి ఇష్టపడతారండి. ఆయన దగ్గర జీవించగలుగుతారు, నివసించగలుగుతారండి. కనుక మనందరం కూడా పిల్లల అలాంటి వారికి ఉండాలి. యథార్థమైన మనసు కలిగి ఆయన యథార్థమైన హృదయమే కోరుతున్నాడండి, యథార్థమైన మనసు కోరుతున్నాడండి. ఆ మనసు నిజంగా మనము ఆయనకి ఇవ్వలేకపోతున్నామండి. విరిగి నలిగిన మనసు నాకు ఇవ్వమన్నాడు. మరి ఆ మనసు ఇవ్వటానికి ఈరోజు మనందరూ కూడా దేవుని దగ్గర మనం దూరం అయిపోతున్నామండి. కనుక ప్రియులారా, ఈ రాత్రి కాలంలో కూడిచినటువంటి మీ అందరూ కూడా గమనించి ఇక పైనుంచి మనమందరూ కూడా దేవునికి ఎలాంటి వారు కావాలి, ఎలాంటి వారు ఆయనకి ఇష్టలుగా ఉండగలుగుతారంటే యథార్థంగా, నీతిగా, న్యాయంగా, సాత్వికముగా, సమాధానంగా, దీర్ఘశాంతముగా ఉండేవారు మాత్రమే ఆయనకి ఇష్టం ఇష్టమైనటువంటి వారు. అలాంటి వారు మాత్రమే దేవుని దగ్గర నిలబడి ఉంటారండి. ఎన్ని కష్టాలైనా, ఎంత బాధ అయినా, ఎంత ఇబ్బందులైనా అలాంటి వారు మాత్రం ఆయనతో నిలబడి ఉంటాము. కనుక మరి మనమందరం కూడా కొద్ది మాటలు మనమందరం కూడా విన్నాం. కనుక ప్రియులారా, దేవునికి మనమందరం కూడా నచ్చేవారుగా, దేవునికి ఇష్టలుగా ఉండి మరి చివరి వరకు మనందరూ కూడా నడుచుకోవాలని, ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని సమస్యలు వచ్చినా నేను ఆయనతో ఉంటాను, ఆయనతో నడుచుకుంటాను, ఆయనతో జీవిస్తానని ప్రమాణం చేసి వచ్చాము. కనుక మనందరూ కూడా ఈ మాట తప్పకుండా మనమందరం మాటను కాపాడుకొని ముందు సాగాలని కోరుకుంటూ మరి కొద్ది మాటలు దేవుడు మన పట్ల చక్కటి సమయాన్ని ఇచ్చి దేవుని మాటలు వినిపించినట్టు విధాన్ని బట్టి ఆయన కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మరి చిన్న ప్రార్థన చేసుకుందామండి. కళ్ళు వచ్చినట్టు ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకుందామండి.